Welcome to Namsari. ఈరోజు నేను పప్పు చెక్కలు చూపించబోతున్నాను. ఇక్కడ నేను చూపించినట్టుగా చేశారంటే మీకు 100% కరకరలాడుతూ చాలా టేస్టీగా వస్తాయి. చూడండి, ఇలాగా నేను పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తాను. ఈ కలర్లో మంచిగా కరకరలాడుతూ చాలా బాగా ఉంటాయి. మరి మీరు కూడా ఇలాగా చేయాలి అనుకుంటే వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అప్పుడే నేను ఇక్కడ ఎలాగ చేశాను అనేటువంటిది మనకి పూర్తిగా డీటెయిల్డ్గా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను 4 కప్పుల వరకు పొడి బియ్యం పిండి తీసుకున్నాను. అలాగే కొద్దిగా పసుపు, రుచికి తగ్గట్టుగా ఉప్పు, అలాగే నువ్వులు మనం కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటాను, 2 స్పూన్ల వరకు వేసుకున్నా. అలాగే కారం ఒక అర స్పూన్ వేసుకున్నా. నానబెట్టినటువంటి పెసరపప్పు ఒక 3 స్పూన్ల వరకు తీసుకున్నా. ఈ పెసరపప్పు ప్లేస్లో మనము శనగపప్పు అయినా తీసుకోవచ్చు. ఇక్కడ వాము మనం ఇలాగ చేత్తో ఇలాగ నలిచి వేసుకుంటే మనకి స్మెల్ అనేటువంటిది బాగా ఉంటుంది. అంతా వేసేసుకొని ఒక్కసారి మనం అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలాగ కలిపిన తర్వాత మనం ఇందులోకి మన దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, బటర్ ఉంటే బటర్ వేసుకోవచ్చు. కానీ నా దగ్గర రెండూ లేవు, అందుకే వేడివేడిగా నూనెని వేడి చేసి ఇలాగా వేడివేడిగా నూనె వేసుకున్నా. చేతులు కాలుతుంది కాబట్టి జాగ్రత్తగా మనము నిదానంగా అంతా కలుపుకోవాలి. ఈ నూనె మొత్తం పిండికి పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. బాగా ప్రెస్ చేస్తూ పిండిని అంత బాగా కలుపుకోవాలి. చూడండి, మొత్తం అంతా ఇలాగా అంతా బాగా కలుపుకొని మనకి ఇలాగ పిండి ముద్దలాగా అయ్యేంత వరకు బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా చల్ల నీళ్ళే, వేడి నీళ్ళు కాదు, చల్ల నీళ్ళు పోసుకొని మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మనము ఒకవేళ పొడి బియ్యం పిండి కాకపోయినా మనం బియ్యం నానబెట్టినటువంటి బియ్యమైనా అంటే అవి మిషన్కి వేయించుకొని అవైనా కూడా తడి బియ్యం పిండి అయినా మనం వాడచ్చు. తడి బియ్యం పిండి అయితే ఇంకా బాగా వస్తాయి. ఇక్కడ నేను కరివేపాకు వేసుకున్నా, మనకు కావాలంటే కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. ఇలాగ మొత్తం అంతా చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలాగా మనకి కన్సిస్టెన్సీ రకంగా ఉంటే చాలు.
ఇప్పుడు మనము కొద్ది కొద్దిగా తీసుకొని మనకి చెక్కలు ఏ సైజులో కావాలో, చిన్నగా కావాలా పెద్దగా కావాలా, మన సైజుని బట్టి మనము ఇలాగ చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలాగ చేసుకుని మిగిలిన పిండిని మనము మూత పెట్టుకుంటే ఆరిపోకుండా ఉంటుంది. ఇలాగ చేసుకున్నాము. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని ఇందులోకి ఆల్రెడీ నేను నూనె అప్లై చేశాను. ఇలాగ ఒక 4 బాల్స్ పెట్టి కవర్కి నూనె వేసామంటే అతుక్కోకుండా వస్తాయి. ఇలాగ ఫ్లాట్గా ఉండేటువంటి ఒక గిన్నెతో ఇలాగ ప్రెస్ చేసుకుంటే మనకి సరిపోతుంది. లేదనుకుంటే మనం చేత్తో అయినా ప్రెస్ చేసుకోవచ్చు. ఇలా అయితే మనకి ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, ఇలాగ రెడీ చేసినటువంటివి మనము ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేసుకోవాలి. చూడండి, చాలా ఇవి డెలికేటింగ్గా ఉంటాయి, మనం జాగ్రత్తగా తీసుకోవాలి. ఇలాగా మరొక 4 చేసి చూపిస్తాను చూడండి. మనం ఒక్కసారి కవర్కి నూనె అప్లై చేసామంటే మరి మనం తిరిగి అప్లై చేయాల్సిన అవసరం లేదు, చివరి వరకు కూడా మనకి సరిపోతుంది. చూడండి, ఈ సైజులో చేసేసుకున్న మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలాగ ఒత్తేసుకొని మనం ఆయిల్లోకి వేసుకోవడమే. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ మనం చేసినటువంటి చెక్కలు మొత్తం ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవడమే. అన్నీ ఒకేసారి వేయకుండా ఒకటి పైకి వచ్చిన తర్వాత మరొకటి వేసుకుంటే మనకు అతుక్కోకుండా ఈజీగా వస్తాయి. చూడండి, ఇలాగా వేసేసుకుని ఒక్క 2 నిమిషాల పాటు మనం కదిలించకుండా అలాగే ఉంచుకోవాలి. అలాగే ఫ్లేమ్ కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం రెండో వైపు టర్న్ చేస్తూ మనం అన్ని వైపులా బాగా కాల్చుకోవాలి. చూడండి, ఇలాగా కలర్ వస్తున్నాయి కదా, మంచి కలర్ వచ్చేంత వరకు ఇక్కడ ఫ్లేము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అది కాకుండా మనం హై ఫ్లేమ్ పెట్టుకున్నామనుకో పైన కరకరలాడుతూ ఉంటాయి, కానీ లోపల మాత్రం మెత్తగా అలాగే ఉంటాయి. కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉండవు, అలాగే టేస్ట్ కూడా ఉండవు. అందుకోసం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఇలాగ వేయించుకోవాలి. అదేవిధంగా మనం ఆయిల్లోనే పూర్తిగా కలర్ వచ్చేంత వరకు ఉంచితే మనకి తీసిన తర్వాత నల్లగా అయిపోతాయి కాసేపటికి. అందుకే ఈ రకంగా కలర్ వచ్చిన తర్వాత తీసామంటే చల్లారిన తర్వాత కలర్ అనేటువంటిది ఇంకా కొద్దిగా మారుతుంది. ఇలాగే చూడండి, అన్నీ ఇలాగే చేసేసుకోవడమే. మనకి ఎన్ని పడితే ఆయిల్లోకి అన్ని వేసేసుకున్నామంటే ఈజీగా చేసేసుకోవచ్చు. పెద్ద పెద్దగా చేసినామంటే మనం ఇందులోకి 3-4 మాత్రమే వేసుకోవచ్చు. ఎక్కువ చేసుకున్నామంటే ఇలాగ వేసేయచ్చు. చూడండి, చల్లారిన తర్వాత కలరు ఇలాగ వచ్చినాయి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.